ఏమంటివి ఏమంటివి జాతి నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టిది అది దుభుక్షాకరమైన నీ సంభవం పెట్టిది వచ్చి కులల గుడిదేవి కదయా నీదే కులము అంత్య గాఖ ఈ ఓలగురువైనా వశిష్టుడు దవకి వేషయగు వంశీ పిత్రుడ కాడా రాయదేకులము ఆయన పంచమ జాతి ఖంగయగు ఆరుంధతియందు శెక్టిని ఆసక్తి చందంగానే పరాశరుని ఆ పరాశరు కళ్ళు కొను మచ్చగానే మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా పిన పిత పితామహి అంబికతో నా తండ్రిని పిన పితామహి అంబాదికతో నా పినతల్లి పాండురాజును నిర్మాణ సరువుని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విద్రోదేవుని కలలేదా చెప్పింది బట్టి శంకరమైన మా గురువంశము ఏదైనా తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్రాభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి